రంగారెడ్డి జిల్లా Isnapur Municipality పరిధిలోని మంజీరా నగర్ కాలనీ వాసులు తమ కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ఆందోళన చేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ మంజీరా నగర్లో మంచినీటి, డ్రైనేజీ, కరెంటు సౌకర్యం లేనందువలన కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని, ఇదే విషయమై గత కొద్ది రోజుల క్రితం మున్సిపల్ ఆఫీసులో ఫిర్యాదు చేయగా మున్సిపల్ కమిషనర్ కాలనీకి వచ్చి తమ సమస్యలను చూసి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, ఆ తర్వాత ఇంతవరకు ఎలాంటి స్పందన లేదని కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాంత నాయకులు, మున్సిపల్ అధికారులు స్పందించి మంజీరా కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
ఇది సార్, మేము ఇగో ఇలా బాధపడుతున్నాము, మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు, పర్మిషన్లు ఇస్తున్నారు. అయినా ఇగో చూడండి సార్, ఈ పద్ధతి ఎవరికైనా మమ్మల్ని పట్టించుకున్నట్లేదు. మేము ఇగో ఇల్లు కట్టుకొని ఈ గుంతలు తవ్వుకొని ఇక్కడ ఉంటే ఈ ప్లకపాట ఆయన నా దాంట్లోకి ఎందుకు వదులుతున్నావు అని చెప్పేసి మమ్మల్ని ఈయన గొడవకు దిగడానికి సిద్ధంగా ఉన్నాడు సార్. ఇప్పుడు ఈయన ఇగో ఈ గుంతల ఈ గుంతలు తవ్వుకుంటే మేము ఎట్లుండాలి సార్? చిన్న చిన్న పిల్లలతోని, ఒక రెండు మూడు సంవత్సరాల పిల్లలతోని ఎంత ఇదిగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి చూడండి సార్, ఈ బాధను చూడండి సార్ ఒకసారి. ఇగో ఇంత ఇంత గుంతలు పడినా మున్సిపల్ సార్ వారి దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు వచ్చి చూసిరు కానీ తప్ప ఇప్పటి వరకు ఏం చేస్తామనేది కానీ ముందుకు రాలేరు సార్. ఒకసారి చూడండి ఈ గుంతలలో ఏ విధంగా ఉందో, ఇగో ఫ్యామిలీలతో ఏ విధంగా అయితే ఇక్కడ ఉన్నామో చూడండి సార్, చూడండి సార్. ఇక్కడ ఇల్లు
వీరి ఇలా దిగి మొత్తం ఇట్లా పడిపోయినట్లు ఉన్నారు. పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. పొద్దున లేవంగానే గుంత చూసినట్లు అయిపోతుంది ఇది. చెప్పు బాబా, చెప్పు.
చిన్న చిన్న పిల్లలతో సార్, ఈ పిల్లలతోనే మేము ఇగో ఇంట్లో ఇల్లు ఇక్కడే ఉంది, ముంగట ఇక్కడే ఉంది, గుంత కొట్టిపోయారు సార్. మొన్న గుంత కొట్టిపోయారు సార్ అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్ సార్ దగ్గరికి వెళ్ళిన, DO sir దగ్గరికి వెళ్ళిన వాళ్ళు వచ్చి చూసుకున్నారు కానీ తప్ప ఇప్పటి వరకు దీన్ని ఏం చేద్దామని ముందుకు రాలేదు.
సాయంత్రం కాగానే దోమలు, ఈగలు, అన్ని పురుగుల వల్ల నానా రకాలైనటువంటి రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలకు చూపించుకోవడానికే సరిపోతుంది. మున్సిపల్ కమిషనర్ ఒకసారి వచ్చి చూసి పోయిండు, తొందరగా చర్యలు తీసుకుంటానన్నాడు. ఇంతవరకు ఎలాంటి స్పందన రాలేదు. వీలైనంత తొందరగా చర్యలు తీసుకొని మా సమస్యను పరిష్కరిస్తే చాలా సంతోషిస్తుంటిమి. ఆయనకు మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాము, వీలైనంత తొందరగా మా డ్రైనేజ్ వ్యవస్థ సరిదిద్ది మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
మేము ఇండ్లు కట్టుకున్నాము, మాకు ఇక్కడ డైనింగ్ లేదు, మాకు పెద్ద బాధ అవుతుంది. మాకు పాములు వస్తున్నాయి, ఎలుకలు వస్తున్నాయి, కోళ్ళు వస్తున్నాయి, అన్ని ఒక్కొక్కటి కాదు పన్నెండు విధాలు వస్తున్నాయి. మేము పన్నెండు ఇట్లకెళ్ళి కూడా నెలకెళ్ళి లేచి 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 దవాఖాన పాలవుతున్నాం. దవాఖానకు పైసలు పోసి పోసి సగం అయిపోయింది. మరి ఇక మేము ఎట్లుండాలి ఏం సంగతి మీరే ఆలోచన చేసుకోండి. మా డైనింగ్ లేదు, మరి అవే మురికి నీళ్ళు తాగుతున్నాము, అవే కరెంటు లేదు, రోళ్ళు లేవు, ఏది లేదు. ఎట్లా బతకాలి చెప్పుండి, మీరే ఆలోచన చెయ్యండి.
పట్టించుకుంటారా లేదా?
పట్టించుకుంటారా లేదా? మరి ఇక ముక్కు కూడా బట్ట పెట్టుకుంటే ఇంకా కూడా వాసన వస్తుంది.
లేదంటే మళ్ళీ కమిషనర్
మళ్ళీ మేము పోతాం మీదికి.
చిట్కుల్ గ్రామ పంచాయతీ కింద ఉన్నటువంటి మంజీరా నగర్ కాలనీలో మేము ఇక్కడ ఎంత మాకు పర్మిషన్లు ఇస్తున్నారు కానీ మాకు ఎలాంటి ఇక్కడ వాళ్ళు వచ్చి పట్టించుకునే నాదులు లేరు గనక ఇక్కడ మేము ఎంత అవస్థ పడుతున్నామంటే మాకు కావాల్సిన డ్రైనేజ్ లేదు సార్. మేము డిఏ దగ్గరికి వెళ్ళినాము, మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళినాము, ఒక్కసారి వెళ్ళినాము, రెండు సార్లు వెళ్ళినాము, వచ్చారు, వచ్చిన సూచన కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మాకు కావాల్సిన స్పందన ఈ మురికిలో మేము ఎలా ఉంటున్నామో మాకు ఎంత బాధాకరంగా ఉందో, పిల్లలతోనే చాలా ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నాము. ఈ వాసనకు పాములని ఎలుకలని ఇక్కడ మొత్తము చాలా ఇబ్బందితో బాధపడుతున్నాం సార్. మాకు మీరు దయచేసి, ఎందుకంటే మేము మా బాధను మీరు దయచేసి మీరు తీసుకొని ఎంత తొందరగా మాకు సాల్వ్ చేయాలని మేము కృతజ్ఞతలు అడుగుతున్నాం సార్ మీకు. ఎందుకనగా రెండు మూడు సార్లు తిరిగినాం, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అలా వస్తున్నాం అంటున్నారు, దగ్గరికి వెళ్ళినప్పుడు వస్తున్నాం అంటున్నారు, ఎవరికైనా ఇక్కడ రావట్లేరు, ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఈ మున్సిపాలిటీ సార్ గిన వచ్చి చెక్ చేసినా గానీ ఎలాంటిది గిన మాకు ఇప్పటి వరకు రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే ఈ మురికిలో మేము ఎలా ఉండాలి సార్? నీళ్లు ఇల్లు కట్టుకుంటున్నాం, పర్మిషన్లు ఇస్తున్నారు వాళ్ళే, ట్యాక్స్ వసూలు చేస్తున్నారు వాళ్ళే, డబ్బులు కావాల్సింది ప్రతిదిగిన ఇస్తున్నాం, కానీ మాకు డ్రైనేజీలు ఎక్కడ వదలాలి చెప్పడానికి మాకు వాళ్ళు ముందుకు రావట్లేదు సార్. కావాల్సి మాకు డ్రైనేజీ కావాలని మేము కోరుకుంటున్నాం.
ओके, ये चिटकुल विलेज है सब, चिटकुल म्यूनिसिपल विलेज है और ये हमारा मंजीरा नगर कॉलोनी में पानी का मुसीबत है और ड्रेनेज का मुसीबत है और जितना भी किराएदार से मकानदार से सबका ड्रेनेज रोडों पे आ रहा, परेशानी बहुत है। कमिश्नर बार बार आ रहे, देख रहे, जा रहे, आ रहे, देख रहे, जा रहे। कम से कम हमारे को थोड़ा समझना। हम आपसे अब दो तीन बार कमिश्नर ऑफिस के पास गए और कोई भी हमारे को इंटरेस्ट नहीं ले रहे। पानी का प्रॉब्लम है, ड्रेनेज का प्रॉब्लम है और करंट का भी प्रॉब्लम है। सब कर तुम बोल के मुंडी हिलाते, बाद में उन्होंने उधर हम इधर। तो हमारा तो थोड़ा इंटरेस्ट लेके करने की कोशिश करो और कमिश्नर ऑफिस को थोड़ा धन्यवाद भी करते, थोड़ा जल्दी से जल्दी गरीबों का साथ दिए तो हम लोग भी उनको याद करेंगे ना। बच्चे पूरे परेशान है, बीमारी आ रही, मोरी में पानी वो सब आ रहा। अब थोड़ा समझ के करो, नहीं तो हम रोड पे चढ़ेंगे।